పింఛన్ వాటాలో వంచన్, రెండు పాయింట్ రెండు లక్షల మంది ఉద్యోగులకు కాంగ్రెస్ సర్కార్ టోకరా. రెండు పాయింట్ రెండు సున్నా లక్షలు రాష్ట్రంలోని సిపిఎస్ ఉద్యోగులు వంద కోట్లు ప్రా ప్రాన్ అకౌంట్లో జమ చేయాల్సిన ప్రభుత్వ వాటా, వంద కోట్లు ఉద్యోగుల నుంచి జమ కావాల్సిన వాటా, రెండు వేల ఆరు వందల కోట్లు పదమూడు నెలల మొత్తం రెండు వందల అరవై కోట్లు కట్టాల్సిన వడ్డీ సుమారుగా అని చెప్పేసి ఈడ వార్త చూస్తా ఉన్నాం. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సొమ్ము సొంత ఖర్చులకు మళ్లింపు, పదమూడు నెలలుగా ఉద్యోగుల వాటా తన వాటా జమ చేయని ప్రభుత్వము. ఇప్పటికే రెండు వేల ఆరు వందల కోట్లకు పైగా నష్టపోయిన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు నెలకు రెండు వందల కోట్లు చెల్లించకుండా రేవంత్ సర్కార్ తాత్సారం. భవిష్యత్తులో పెన్షన్ మొత్తం తగ్గే ప్రమాదం, ఉద్యోగుల్లో ఆందోళన. సిపిఎస్ రద్దు హామీని అటకెక్కించి భవిష్యత్తు నిధితో బంతాట, డిఏ ఏరియర్స్ సైతం వాయిదా పద్ధతిలో జమ చేస్తున్న ప్రభుత్వం అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ప్రభుత్వ ఉద్యోగులకు పెద్ద కుచ్చుటోపి పెట్టింది, పెద్ద టోకరా పెట్టింది రాష్ట్ర సర్కార్. మేము వచ్చినాక అన్ని పెండింగ్ డిఏలు పిఆర్సీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పదిహేను రోజులలో క్లియర్ చేస్తామని చెప్పేసి ఇప్పటికీ ఆరు డిఏలు పెండింగ్లో పెట్టిర్రు. కనీసము పెన్షన్ పైసలు, gpf పైసలు, పెన్షన్ పైసలు, వాళ్ళకు రావాల్సిన పైసలను కూడా వాళ్ళకు చెల్లించలేని పరిస్థితి రాష్ట్ర సర్కార్ది. అవన్నీ దారి మళ్లిస్తా ఉన్నరట పైసలన్నీ. కొత్త పెన్షన్ విధానం రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టుకున్నారు. ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళకు పెద్ద టోకరా పెట్టిండ్రు, పెద్ద కుచ్చుటోపి పెట్టిర్రు. ఈ సందర్భంగా మనం ఈ అంశాన్ని చదువుకున్నట్లయితే మనకు అర్థమవుతుంది. హామీ ఇచ్చి అమలు చేయకపోవడం కాంగ్రెస్ నైజం అన్నది లోక విదితం. కానీ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రం హామీ ఇచ్చి అమలు చేయకపోవడమే కాదు, వారిని నిట్ట నిలువున ముంచుతున్నది. భవిష్యత్తు మీద ఆశతో ఉద్యోగులు జమ చేసుకుంటున్న సిపిఎస్ సొమ్మును సైతం దిగమింగుతున్నది. ప్రతి నెల రెండు వందల కోట్లను సొంత అవసరాలకు వాడుకుంటూ ఉద్యోగుల భవిష్యత్ నిధితో బంతాట ఆడుతున్నది. పదమూడు నెలలుగా సిపిఎస్ కాంట్రిబ్యూషన్ సర్కారు చెల్లించకపోగా తమ కష్టార్జితాన్ని వాడుకోవడం ఏమిటని ఉద్యోగుల ఆగ్రహం వ్యక్తం చేస్తారు. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ ను రద్దు చేస్తాం, పాత పెన్షన్ స్కీమ్ ఓపీఎస్ ను అమలు చేస్తామని ఇది అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ఇచ్చిన హామీ. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత హామీని అమలు చేయకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెండు పాయింట్ రెండు లక్షల మంది ఉద్యోగులను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది. అక్కడితో ఆగలేదు, అంతకు మించిన అన్యాయాన్ని చేస్తూ వారి భవిష్యత్తును కూడా దెబ్బతీస్తున్నది. ఉద్యోగుల ప్రాథమిక హక్కు అయిన సిపిఎస్ సొమ్మును వారి ప్రాణ అకౌంట్లో జమ చేయడం లేదు. రాష్ట్ర ప్రభుత్వ వాటాను జమ చేయడం పక్కన పెడితే ఉద్యోగి నెలవారీ జీతం నుంచి రికవరీ చేసిన వాటాను కూడా జమ చేయడం లేదు. ఇదేదో ఒక నెల రెండు నెలలు కాదు, ఏకంగా పదమూడు నెలల నుంచి ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూనే ఉన్నది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ వరకు పదకొండు నెలలు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మే రెండు నెలలు కలిపి మొత్తంగా పదమూడు నెలల వాటాను సర్కారు చెల్లించలేదు. దీంతో సిపిఎస్ ఉద్యోగులు ఆందోళనకు గురవుతా ఉన్నారు. మొత్తం మీద వాళ్ళకు రావాల్సిన పైసలను కూడా వాళ్ళు జమ చేయట్లేదు, రాష్ట్ర సర్కారు మింగుతా ఉన్నది. ప్రభుత్వం ఉద్యోగులకు మేము అధికారంలోకి వచ్చినాక ఒకటో తారీఖే ప్రతి నెల జీతాలు వేస్తామన్నారు. ఆ ఒకటో తారీఖు వేస్తుర్రా ఏత్తలేరు అనేది వాళ్ళకు తెలుసు, మనకు సంబంధం లేని ముచ్చట. కానీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి పెన్షన్ డబ్బులు కానీ, రిటైర్మెంట్ అయిన డబ్బులు కానీ, gpf పైసలు కానీ, కనీసం సిపిఎఫ్ కూడా వాళ్ళకు చెల్లించలేని పరిస్థితి. సిపిఎస్ కూడా వాళ్ళకు రద్దు రద్దు హామీని అటకెక్కిచ్చిన మొత్తం మీద వీటిని రద్దు చేసి వాళ్ళకి రావాల్సిన పైసలను కూడా వాళ్ళు దొబ్బేస్తా ఉన్నారు. ఈ పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఏమైనా ట్రెజరీలో ఉన్న రైతు భరోసా పైసలు అంటే గవర్నమెంట్ ఉద్యోగులకు ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయలను ఒకటో తారీఖు జీతాలు చెల్లించడం గవర్నమెంట్ ఉద్యోగులకు వాళ్ళ సిబిల్ స్కోర్ పడిపోతుందని చెప్పేసి కాకమ్మ కబర్లు చెప్పిండు revanth reddy. ఇలా గవర్నమెంట్ ఉద్యోగుల పరిస్థితి ఏందయ్యా అంటే వచ్చినాక పదిహేను రోజులలోనే gpf కానీ, పెన్షన్లు కానీ, పెండింగ్ డిఏలు కానీ, పిఆర్సీలు కానీ, ప్రమోషన్లు కానీ పదిహేను రోజులలో అన్ని క్లియర్ చేస్తా, మీరు మాకు ఓట్లు వేయరు, ఓట్లేసి గెలిపిరు అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులను మభ్య పెడితే ఏమో అనుకున్నారు, ఏమో చేసిండ్రు. ఇలా ఓట్లేసి నిరుద్యోగులు కానీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ గద్దెనెక్కించిన తర్వాత ఏమాయ సారు పెండింగ్ డిఏలు పిఆర్సీలు అంటే నన్ను కోసిన రూపాయి లేవు, నన్ను వండుక తింటారా మీరు, ఆ మీరు బహిరంగ సభ పెడతా నేను, ఆ సభకొచ్చి ప్రజలను ఒప్పియండ్రి, ప్రజలకు ఒప్పించిన తర్వాత మిగిలిన పైసలు ఏమన్నా ఉంటే మీరు తీసుకోండి, లేకపోతే ప్రజలను ఏమన్నా ఒప్పిస్తారని అంటే మీకు ఈ హామీలు రద్దు చేస్తారు, ఆ హామీలు రద్దు చేస్తారు, రైతు బంధు బంధు పెడతారు, కళ్యాణ లక్ష్మి బంధు పెడతారు, ఇవన్నీ బంధు పెట్టి మా ఖాతాలలోనే పైసలు ఇస్తుంది రాష్ట్ర సర్కార్ అని చెప్పేసి రాష్ట్ర ప్రజలను మీరు ఒప్పియండ్రి, ఒప్పించిన తర్వాత నేను అన్ని హామీలను అమలు చేస్తా, మీకు ఇచ్చిన పెండింగ్ డిఏలు కానీ పిఆర్సీలు కానీ జీపీఎఫ్లు కానీ పాత పెన్షన్ విధానం కానీ అన్ని అమలు చేస్తా అని చెప్పేసి కాంట్రిబ్యూటర్ని ఏదైతే ఉన్నదో దాన్ని ఇప్పుడు ఆగం చేసి పడేసిర్రు. పెన్షన్ స్కీమ్ సిపిఎస్ను రద్దు చేస్తామంటే కొత్త పెన్షన్ విధానాన్ని రద్దు చేస్తాం, పాత పెన్షన్ విధానాన్ని అమలు చేస్తామని అన్నారు. కనీసం వాళ్ళకి రావాల్సిన పైసలను వాళ్ళ ఖాతాలలో జమ చేసిన సిచ్యువేషన్ ఇక్కడ కనబడతలేదు. ఒకవైపు ప్రభుత్వ ఉద్యోగులు ధర్నాకు దిగుతాం, రాస్తారోకోలకు దిగుతామని అంటే లోపట్లోపట్నే దొంగలు ఉన్నారు, లోపట్లోపట్నే కొంతమంది నాయకులు మాట్లాడుకుంటా ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగుల ఉద్యమాన్ని ఉధృతం చేయనిస్తలేరు, ధర్నాలు చేస్తారా, రాస్తారోకోలు చేస్తారా, మీరు ఏమన్నా చేసుకోర్రి అన్నట్లు వ్యవహరిస్తా ఉన్నారు. ప్రభుత్వంతో అంటగాగుతా ఉన్నారు, ఇలా మమ్మల్ని అన్యాయం చేస్తా ఉన్నారని చెప్పేసి కొంతమంది కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు వాపోతున్న పరిస్థితి చూస్తా ఉన్నాం. ఎందుకు మరి నాయకులు ప్రభుత్వ ఉద్యోగులు ఉద్యోగుల తరపున కొట్లాడాల్సింది పోయి ప్రభుత్వానికి అంటగాగుతా ఉన్నారు, ప్రభుత్వంకు ఆ మడుగులొత్తుతా ఉన్నారు, అడుగులకు మడుగులొత్తుతా ఉన్నారు. అధికారులు వీళ్ళ వైపు కదా కొట్లాడాలి చేయాల్సింది అని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఆఖరికి రెండు పాయింట్ రెండు సున్నా లక్షల రాష్ట్రంలోని సిపిఎస్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో రెండు లక్షల ఇరవై వేల సిపిఎస్ ఉద్యోగులు, ఆ సిపిఎస్ ఉద్యోగులకు రావాల్సిన పైసలను కూడా వంద కోట్లు ప్రాణ అకౌంట్లో జమ చేయాల్సిన ప్రభుత్వ వాటా, ఉద్యోగులకు జమ కావాల్సిన ఉద్యోగుల నుంచి జమ కావాల్సిన వాటా వంద కోట్లు. మొత్తం రెండు వేల పదమూడు నెలల మొత్తం కలుపుకుంటే రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలను మింగింది రాష్ట్ర సర్కార్. కనీసము ప్రభుత్వం ఇచ్చే వాటా జమ చేయకపోతే అది పక్కకు పెట్టిరు, కానీ వాళ్ళ ఖాతాల నుంచి వాళ్ళ జీతాల నుంచి కడి చేసిన పైసలు కూడా వాళ్ళకి వేస్తలేరు, వాళ్ళ కష్టార్జితం కూడా వాళ్ళకి వేస్తలేరు. ఇది ప్రభుత్వ ఉద్యోగులతోని సర్కారు ఆడుతున్న చెలగాటం. ఇప్పటికే పెన్షన్ను విడుదల చేయక, రిటైర్మెంట్ బెనిఫిట్స్ను విడుదల చేయక ఆగమైతా ఉన్నారు. వృద్ధాప్యంలో రిటైర్మెంట్ అయిన వాళ్ళు పాపము రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళకు దవాఖానా ఖర్చులు అయితే లేకపోతే దేనికైతే అని చెప్పేసి ఎదురు చూస్తే కనీసం ఆ రిటైర్మెంట్ బెనిఫిట్స్ను కూడా ఇయ్యలేని పరిస్థితి.